మహా సంపదలు ఇచ్చు మణిద్వీప వర్ణన మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లో కాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనస్సులలో కొలువయ్యింది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం సుఖాలు మణిద్వీపానికి మహానితులు लक्षल लावण्या अक्षरलक्षल वाग्पदक्षलक्ष्मीपतुल मणिद्वीपा महानिधुलू पारिजातवनसौगन्धाराधिनाथुल सत्सङ्गन्धर्वादुलगानस्वरालु मणिद्वीपा महानिधुलू భువనేశ్వరి సంకల్పమే మణి మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు అరవది నాలుగు కళామతల్లులు వరాలనుసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రపంచకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు కంచుగోడల ప్రాకారాలు గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వసుద ఇచ్చాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే మణి ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము मिलमिललाडे मुत्यपुरासु तलतळलाडे चन्द्रकान्तमु विद्युल्लतलु मरकतमणु मणिद्वीपा महानिधुलु। इन्द्रा वरुण वरुणदेवुलु सुभालनोसगे अग्निवायुवुलु। भूमिगणपति परिवारमु मणिद्वीपा महानिधुलू భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణరజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు सप्तसमुद्रमुलनन्तनिधुलु यक्ष किं निर किं पुरुषादुलु नानाजगमुलु नदीनदमुलु ना कि महानिधुलु मानवमाधवदेवगणमुलु कामधेनुः कल्पतरु सृष्टिस्थितिलयकारणमूर्तुलु मणिद्वीपानि कि महानिधुलु कोटि प्रकृतुल रेकुल सकलेदमुपनिषत्तु मणिद्वीपानिकि महानिधुलु महानिधुलू दिव्यफलमुश्रमुल दिव्यपुरुषु धीरमातलु दिव्यजगमुल दिव्यशक्तु मणिद्वीपानिकि महानिधुलु శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి మండపాలు మణి ద్వీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు ప్రవళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు ద్వీపానికి మహానిధులు చింతామణులు నవరాత్రులు నూరా మడల వజ్రరాసులు వసంతవనములు గరుడపచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో మణిగణకచిత ఆభరణాలు చింత మణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములో పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి ద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల గేరు నూతన గృహములు కట్టినవారు మణిదీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవులా నివాసము అది మనకు కైవల్యము శ్రీ త్రిపుర సుందరికి మంగళం జయమంగళం నిత్యశుభమంగళం